హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు హెయిర్కి టిప్స్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఉన్న పొల్యూషన్ వల్ల కానీ, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ చాలా మందికి hair fall, dandruff, grey hair లాంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక చిన్న చిట్కా చెప్తాను. దీనికి కలోంజీ సీడ్స్ అండి, మనకి తెలుగులో నల్ల జీలకర్ర అంటారు. ఇంకొకటి మెంతులు. ఈ రెండింటి వల్ల నిజంగా హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. కొబ్బరి నూనె, ఆముదము, కలోంజీ సీడ్స్, మెంతులు చాలు. ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు కలోంజీ సీడ్స్ 2 టేబుల్ స్పూన్స్ కలోంజీ సీడ్స్ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో B1, B2, B3 ఇంకా కోలిక్ యాసిడ్ కూడా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే హెయిర్ చాలా బ్లాక్ అవుతుంది. బట్టతల మీద కూడా మనకి హెయిర్ రిగ్రోత్ చేస్తుంది అనమాట. 2 స్పూన్స్ కలోంజీ సీడ్స్ మనకి మిక్స్ పట్టుకోవాలి. ఎట్లా అంటే అది మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చిగా పెట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఇది గాజు బౌల్లో మాత్రమే, గాజు జార్లో మాత్రమే తీసుకోవాలండి. మనకి స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ పనికిరాదు. గాజుది బాటిల్ తీసుకొని దాంట్లో మనం మిక్స్ చేసుకునే కలోంజీ సీడ్స్ ఉన్నాయి కదా, అది అందులో వేసుకొని ఇప్పుడు మెంతులు తీసుకోవాలి. 2 స్పూన్స్ మనం మెంతులు తీసుకోవాలి. మెంతుల వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. దీంట్లో నికోనిక్ యాసిడ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టెక్స్చర్ కూడా బాగా ఉంటుంది. ఈ మెంతుల వల్ల ఏంటంటే థిన్గా ఉన్న హెయిర్ కూడా థిక్గా అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మెంతుల వల్ల. ఇది కూడా 2 స్పూన్స్ మెంతులు మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ చేసుకున్నాను. దీన్ని ఏం చేయాలంటే ఇందాక కలోంజీ సీడ్స్ మిక్స్ చేసుకున్నాం కదా, అది మెంతు పొడి రెండుని బాగా కలపాలన్నమాట. మంచిగా కలిపేసేయాలి. కలిపేసి ఇప్పుడు ఏం చేయాలంటే 100 గ్రామ్స్, 100 ఎంఎల్ కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకోవాలి. 100 ఎంఎల్ కొబ్బరి నూనె మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో పోసేయాలి. ఇప్పుడు 50 ఎంఎల్ ఆముదం కూడా వేసి బాగా మిక్స్ చేయాలి ఆయిల్ని. ఇంకోటి ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ వల్ల మనకి హెయిర్ ఏంటంటే చాలా థిక్గా అవుతుందండి. హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. దీనివల్ల ఏంటంటే హెయిర్ చాలా దృఢంగా అవుతుందన్నమాట. 2 స్పూన్స్ కలోంజీ సీడ్స్ మిక్స్ పట్టుకోవాలి. మెంతులు 2 స్పూన్స్ మిక్స్ చేసుకున్నాను. ఈ రెండింటితో పాటు కొబ్బరి నూనె 100 ఎంఎల్ కొబ్బరి నూనె, 50 ఎంఎల్ ఆముదం వేసి అన్నీ కలుపుకోవాలి. అట్లా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి.
మంచిగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో వాటరు కొంచెం లైట్గా గోరెచ్చగా అవుతే చాలండి, ఎక్కువ వేడి వద్దు. ఆ గోరువెచ్చటి నీళ్ళల్లో మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఆయిల్ని ఆ వాటర్లో పెట్టాలి. మరీ మసలకూడదు నీళ్ళు, చాలా గోరెచ్చగా ఉండాలి. తర్వాత తీసి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. 15 డేస్ అండి, 15 డేస్ వరకు దీన్ని యూజ్ చేయొద్దు. ఇప్పుడు నేను పాతది, నేను ఇంతకుముందు కలిపి పెట్టుకున్న 15 డేస్ బ్యాక్ కలిపి పెట్టుకున్న ఆయిల్ని నేను అప్లై చేసుకుంటున్నాను. మంచిగా కుదుళ్ళకి బాగా మనకి ఎట్లా అంటే స్కాల్ప్కి బాగా అంటేటట్టుగా పెట్టుకోవాలి. వారంలో 2 సార్లు ఈ ఆయిల్ని అప్లై చేయండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. మంచిగా 1 అవర్ పెట్టుకున్న తర్వాత హెడ్ బాత్ చేయండి. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. 15 డేస్ తర్వాత ఈ ఆయిల్ వాడాలి. ఈ ఆయిల్ని మీరు వీక్లీ ట్వైస్ వాడండి. మీకు 1 మంత్లో రిజల్ట్ తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది పెట్టినాకే హెయిర్ ఫాల్ అయింది అనుకోవటం అది చాలా తప్పు. దీనివల్ల మనకి హెయిర్ రీగ్రోత్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా వారంలో 2 సార్లు అప్లై చేయండి. 100% రిజల్ట్ ఉంటుందండి. Thank you. Bye.